Welcome to ninety T V news. ప్రతిక్షణం ప్రజల పక్షం. రుద్రవరం నుండి శబరిమలై బయలుదేరిన అయ్యప్ప స్వామిభక్తులు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని శ్రీ భాస్కర నందీశ్వర స్వామి సన్నిధానంలో గురుస్వామి కమతం రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మాలాధారణ ధరించిన అయ్యప్ప స్వామిభక్తులు అనునిత్యం అయ్యప్ప స్వామిని స్మరిస్తూ కటిక నేలపై పండుకొని నిత్య బ్రహ్మచారిగా ఉంటూ కఠోరమైన దీక్ష నలభై ఒక్క రోజులు పూర్తి చేసుకున్నారు. మాలాధారణ ధరించిన అయ్యప్ప స్వాములకు గురుస్వామి కె రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో ఇరుముడి కట్టారు. ఈరోజు శ్రీ భాస్కర నందీశ్వర స్వామి సన్నిధానం నుండి ఇరుముడి కట్టుకొని శబరిమలైకి ద్విచక్ర వాహనాలపై బయలుదేరిన అయ్యప్ప స్వామిభక్తులు మహేష్ స్వామి, దస్తగిరి స్వామి, బాలుడు స్వామి, మనోహర్ స్వామి, గౌరీశంకర్ స్వామి అయ్యప్ప స్వామి సన్నిధానం శబరిమలైకి బయలుదేరి వెళ్లారు.
శరణం శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప విల్లాలి వీరనే వీరమణి కంఠనే ముగ్గురన్న తమ్ములే శివుని కుమారులే రాజాది రాజులే రాజా కుమారులే స్వామి అయ్యప్ప స్వామి అప్ప అయ్యప్ప స్వామి అప్ప స్వామి దినకతోం తోం అయ్యప్ప దినకతోం తోం స్వామి అయ్యప్ప స్వామి అప్ప అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప విల్లాలి వీరనే వీరమణి కంఠనే ముగ్గురన్న తమ్ములే శివుని కుమారులే రాజాది రాజులే రాజా కుమారులే స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి.
ఏమి చెప్పి చెప్పు ఉన్నాయో లేదో కాయలు ఎంతసేపు తెస్తారు పట్టినా.
భాస్కర నందీశ్వర స్వామి దేవస్థానం నందు దీక్ష అనంతరం నలభై రోజుల దీక్ష అనంతరం అయ్యప్ప స్వామి దర్శనానికి బైకు యాత్రగా ఐదు మంది స్వాములు ఈరోజు పోవడం జరుగుతుంది. అందుకోసం ఈరోజు ఇరుముడి ధారణ జరుగుతుంది. అయ్యప్ప స్వామి దర్శనం జరిగి సుఖశాంతులతో అందరూ వర్ధిల్లాలని ఆ దేవుని కోరుకుంటున్నాం. స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప.